Hi friends, good morning. ఈరోజు నాకైతే దోశ ఫ్రెండ్స్. ఏదో ఒకటి ఇంట్లో టిఫిను దోశలు కానీ ఏవో ఒకటి ఉండాలి. నాకైతే దోశ, పిల్లలకైతే ఓట్స్ కాయాలి ఫ్రెండ్స్. పాలైతే వేడి చేస్తున్నాను. బెల్లం వేసాను ఫ్రెండ్స్. బెల్లం కరిగిన తర్వాత ఓట్స్ వేస్తాను. బెల్లం అయితే కరగాలి. కరిగిన తర్వాత ఓట్స్ వేసి ఆపేస్తాను ఫ్రెండ్స్. తర్వాత జ్యూస్ కూడా చెయ్యాలి. నేనైతే టిఫిన్ మీకు తెలుసుగా, నేను అట్టు ఇడ్లీ ఏవో తింటాను, గోధుమ ఉప్మా. నాకు ఇలాంటివి తింటే తప్ప పని అవ్వదు. మీకు ఏది ఇష్టమో చెప్పండి ఫ్రెండ్స్. అట్టు ఇడ్లీ, అట్ట ఇడ్లీయా, దోశలా, గుడ్డట్ట? నాకైతే గుడ్డట్టు ఇష్టం బాగా. నేనైతే ఒక గుడ్డు వేసుకున్నాను ఫ్రెండ్స్. దీన్ని చితక్కొట్టేసి తర్వాత దీంట్లో కరివేపాకు కారం కానీ నల్ల కారం కానీ ఏ కారం ఉన్నా వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారుగా, నేనైతే కరివేపాకు కారం ఉంది, అది అది జల్లుతాను ఫ్రెండ్స్. కరివేపాకు కారం ఇది, మునగాకు కారం కూడా ఉంది, నల్ల కారం కూడా ఉంది. ఎవరికి ఏది ఇష్టమైతే అది. కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి ఫ్రెండ్స్. నాకు కాబట్టి నేను ఎలా తినాలో అలాగే వేసుకుంటున్నాను. నన్ను కూడా డైట్ చేయమంటారు, నేను కూడా ఎగ్స్ అవి తినమంటారు, కానీ నాకు ఇష్టం ఉండదు. ముందు పిల్లలు తింటే చాలు అనుకుంటాం కదా ఫ్రెండ్స్. ఇది తిప్పేసుకుందాం. బెల్లం కూడా కరిగిపోయింది ఫ్రెండ్స్. కాఫీ కలిపి మిగిలిన వాటిల్లో ఓట్స్ వేసేస్తాను. చూసారుగా ఎంత రుచికరమైన దోశలు, ఇష్టమైన దోశలు. చక్కగా కాలింది క్రిస్పీగా. మీరు కూడా చేసుకోండి, తినండి, బలంగా ఉండండి, పని చేసి పెట్టండి ఫ్రెండ్స్ పిల్లలకి. ఫ్యామిలీ మొత్తానికి పని చేయాలంటే ముందు తినాలి. కాఫీ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓట్స్ అయితే కాసేసా ఫ్రెండ్స్. వేడి పాలల్లో ఓట్స్ వేసేసాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఫ్లేవర్ తీసుకుంటారు ఫ్రెండ్స్. ఒకసారి ఇది చాక్లెట్ ఫ్లేవర్ ఉంటుంది, ఈ ఓట్స్ వండుతాను.
చాక్లెట్ స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఒకసారి ఇది ఈ ఓట్స్ కాస్తాను. ఇది నార్మల్, చాక్లెట్ స్మెల్ ఏం రాదు, ఇది నార్మల్. ఇప్పుడైతే ఇదే నేను వండింది. ఈ డబ్బాలోదే దీంట్లో వేసాను. చాక్లెట్ ఫ్లేవర్ ఉండేది అయిపోయింది, దీంట్లోది ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది చాక్లెట్లు అంటే పిల్లలు ఇష్టపడతారు కదా, అందుకే ఇది తొందరగా వాడేశారు, అయిపోయింది. మళ్ళీ అది తెచ్చుకోవాలి. ప్రస్తుతానికి ఇది వాడుతున్నాను. మీ ఇంట్లో ఏ ఏది వాడతారు, అసలు ఓట్స్ అలవాటు ఉందా లేదా కూడా కామెంట్లో పెట్టండి. అందుకే ఫ్రెండ్స్ పెద్దవాళ్ళు తినాలి అనేది, ఎందుకంటే పిల్లలు ఏది అడుగుతారో ఎప్పుడు ఏం చేసి పెట్టాలో తెలీదు. చెయ్యాలంటే ముందు మనం ఓపికగా ఉండాలి కదా. అందుకే ముందు పనులన్నీ చేసేసి కడుపు నిండా తిని వాళ్ళు అడిగినవి కూడా చేసి పెట్టేలాగా ఉండాలి ఫ్రెండ్స్. మనమే ఉసూరుమంటే వాళ్ళకేం చేసి పెడతాం. ఇంకా ఇంకా జ్యూస్ అయితే చెయ్యాలి. ఇప్పుడైతే కీర క్యారెట్ జ్యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్ పిల్లలకి. ఈ ఏలుకైతే <laughs> పంచర్ పడింది. ఎట్లాగంటే నూనె పడింది, నూనె పడి అది బొబ్బ వచ్చేసింది. తోలు ఊడిపోయేటప్పటికి నేను ఇక ఏది తగిలినా దానికే తగులుతున్నాయి, అందుకనే బ్యాండేజ్ వేశాను. ఏంటో అనుకుంటారేమో అందుకనే చెప్తున్నాను ఫ్రెండ్స్. వీటిని అయితే ముక్కలు చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా సన్నగా కోసుకోవచ్చు, మిక్సీలో అయ్యే తిరుగుతాయని అదొక ధీమా. సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. మిక్సీ వేసేసి వాటర్ పోసిస్తాను. రోజు రొటీన్గా చేసేది ఇదే. కాకపోతే బీట్రూట్ ఒకరోజు, కీరా ఒకరోజు, క్యారెట్ ఒకరోజు అయిపోతే కనుక అదొకటి ఇదొకటి కలిపి చేసేస్తా ఫ్రెండ్స్. ఈ చిన్న చిన్నవి తగులుతూనే ఉంటాయి వంటగదిలో ఉన్నప్పుడు, తప్పదు. అందుట్లో ఒక చేత్తో సెల్లు పట్టుకొని ఒక చేత్తో చేస్తూ ఉంటే ఈ చేతికి ఏమవుతుందో కూడా తెలియట్లేదు. ఎందుకంటే సరిగా పడుతుందా లేదా, సరిగా వస్తున్నాయా లేదా అని ఇటు చూసుకుంటాం కానీ చేతి మీద నూనె పడుతుందా ఏం పడుతుందా అనేది చూసుకోం కదా ఒక్కోసారి. అదే స్టాండ్ పెట్టి మనం స్టాండ్కి పెట్టుకొని చేస్తే అది మనకి చేతులతో కొంచెం ఇబ్బందులు ఉండవు. ఇప్పుడు నాకు అదే పరిస్థితి. చూసారుగా, ఇదైతే మిక్సీ వేసుకుంటాను. రెండు రోజులు అయితే ఓపెన్గా ఉంచేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే గాలాడితే త్వరగా తగ్గిపోయిద్దని. కాకపోతే దానికి అన్నీ తగులుతాం వల్ల అది రేగుతుంది, పుండు పెద్దదయిద్దేమో భయం వేసి పని చేసేటప్పుడు ఇది వేసుకున్నాను బ్యాండేజీ. ఖాళీగా ఉన్నప్పుడు ఓపెన్ చేసేసి అప్పుడు ఆయింట్మెంట్ రాసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసి చెయ్యాలి కదా అంటారు, మనం అనుకున్నప్పుడు అవి జరగవు కదా, సడన్గా జరిగేదానికి మనం ఏం చేస్తాం. ఇదైతే మిక్సీ వేసుకుంటాను ఫ్రెండ్స్. మిక్సీ అయితే వేసుకున్నాను చూసారా, అంత లావుగా కట్ చేసినా కానీ మెత్తగా అయిపోయినాయి. ఉట్టి క్యారెట్ అయితే మెత్తగా అవ్వదు ఫ్రెండ్స్ త్వరగా, దాంట్లో కీరా కలిపితేనే ఇలాగా మెత్తగా అవుతుంది, త్వరగా జ్యూస్ వచ్చింది అనమాట.
ఈరోజు చేసే ఈ రోజు చూపిస్తే ఏమనుకుంటారు చూసేవాళ్ళు, ఏ రోజు ఇవే చూపిస్తున్నారు వీళ్ళు అని అంటే, ఇంట్లో ఏది తింటారు అదే కదా ఫ్రెండ్స్. పాడిందే పా పెద్దోళ్ళు సామెత చెప్తారు ఒకటి, పాడిందే పాడరా పాసిపల్లి దాసరా అని చెప్పిందే చెప్తే మీకు కూడా బోర్ కొట్టిద్ది. అందుకని నేను రొటీన్గా రోజు చేసే ఏం పెట్టట్లేదు ఫ్రెండ్స్. వంటలు కూరలు ఏం వండుతానో అయ్యే పెడుతున్నాను. వంట లేనప్పుడు, పిల్లలు బయటికి వెళ్ళేటప్పుడు, టిఫిన్లు ఒకటే చేస్తాం అన్నప్పుడు, వంట లేనప్పుడు మాత్రమే మొత్తం నేను చేసే టిఫిన్స్ ఇవన్నీ పెడతాను ఫ్రెండ్స్. చూసారుగా, దీంట్లో వాటర్ వేసి ఇచ్చేస్తాను. ఓట్స్ కూడా అయిపోయినాయి కాబట్టి దాంట్లో వాళ్ళు ఏం కలుపుకుంటారో ముందు నుంచి చెప్తున్నాను. వాళ్ళు దాంట్లో డ్రై ఫ్రూట్స్ ఏం కలుపుకుంటారో, బనానా తింటారా, యాపిల్ వేసుకుంటారా, ఏం తింటారా అనేది నేనైతే ఇలాగ ఒక ప్లెయిన్ చేసి పెడతాను. ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళు కలుపుకొని తింటారు ఫ్రెండ్స్. వేరే బో బౌల్స్లో వేసుకొని తింటారు ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు. ఇది ఫ్రెండ్స్ నేను చేసే వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్రతి ఇంట్లో జరిగేదే ఫ్రెండ్స్, ప్రతి మదర్ చేసే పనే ఇది. ఇది దీంట్లో వాటర్ పోసిస్తాను ఫ్రెండ్స్ పిల్లలకి, అది కూడా చూపిస్తాను వడకట్టాక. జ్యూస్ అయితే వడకట్టేసాను ఫ్రెండ్స్. ఇది ఇది చూస్తుంటే నాకైతే చెరుకు రసం గుర్తొస్తుంది. కీరా క్యారెట్ రెండు కలిపితే కలర్ ఇలా మారిపోయింది. ఉట్టి క్యారెట్ అయితే ఇంకా కలర్ ఉండేది. పిల్లలకైతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పిల్లలకి ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను టిఫిన్ చేయబోతున్నాను. చూసారా, ఇది పుదీనా పచ్చడి, పుదీనా ప పల్లి పచ్చడి, ఇదేం పుట్నాల కొబ్బరి పచ్చడి. మాకు చిన్నప్పటి నుంచి అలవాటు చేసినవే మేము తింటున్నాం ఫ్రెండ్స్. నాకైతే నాకు ఇష్టమైనవే తింటాను ఫ్రెండ్స్, నాకు ఎవరు చెప్పినా విన్నాను. ఎందుకంటే మన ఇష్టమైనవి తింటేనే కడుపు నిండా తినగలుగుతాం, లేదంటే లేదు. నేనైతే తింటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి, తినండి, పిల్లలకి చేసి పెట్టండి, వాళ్ళకి ఇష్టమైనవి చేయండి ఫ్రెండ్స్. బయట ఏమి తినకుండా ఇంట్లోనే మా మమ్మీ బాగా చేసిద్దని పేరు తెచ్చుకోండి, అంతే నేను కోరుకునేది. చూసారా, ఇదైతే నాకు ఇష్టం. అట్టు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు, చాలా ఇష్టం చాలామందికి. పునుగులు అట్టు అంటే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నచ్చుద్ది, నచ్చి నచ్చబట్టే కదా నాకు లైక్లు, షేర్లు, కామెంట్లు, సబ్స్క్రైబ్లు అన్నీ చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా thanks ఫ్రెండ్స్. చిన్న వీడియోని మీ ముందు పెడుతున్నాను. ఇదే ఈరోజు మా టిఫిన్స్ ఫ్రెండ్స్.